ఆయన ప్రజల మనిషి. కథోలికా ప్రపంచానికి అనేక కొత్త దారులు చూపిన పోప్. మూగవారికి గొంతుక అయిన నాయకుడు. ఇది రోమన్ కేథలిక్ చర్చ్ యొక్క రెండు వందల అరవై ఆరవ పోప్ అయిన పోప్ ఫ్రాన్సిస్ జీవితం. వినయం, మార్పు మరియు కారుణ్యానికి ప్రతీకగా నిలిచిన కథ. పంతొమ్మిది వందల ముప్పై ఆరు డిసెంబర్ పదిహేడున అర్జెంటీనాలోని బ్యూనస్ ఐర్స్లో జన్మించిన Jorge Mario Bergoglio ఒక ఇటాలియన్ వలసదారుల కుమారుడు. తన యవ్వనంలో ఆయన రసాయన శాస్త్రజ్ఞుడవ్వాలని కలలుగన్నారు. కానీ దేవుడు వేరే మార్గం చూపాడు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆయన జేసు సభలో చేరారు. వారి సాధారణ జీవనశైలి, విద్య మరియు సేవ పట్ల నిబద్ధత ఆయన్ని ఆకర్షించింది. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆయన యాజకుడిగా అభిషిక్తులయ్యారు. చక్కటి తెలివితేటలు, వినయం మరియు పేదల పట్ల గాఢమైన అనుబంధం ద్వారా ఆయన పేరు తెచ్చుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆయన బ్యూనస్ ఐర్స్ ఆర్చ్ బిషప్గా నియమితులయ్యారు. విలాసవంతమైన నివాసం బదులుగా సాధారణ అపార్ట్మెంట్లో నివసిస్తూ, తానే వంట చేసుకునే జీవనశైలి కొనసాగించారు. ప్రపంచం వేగంగా మారుతున్నప్పటికీ ఆయన ప్రజలకు దగ్గరగా ఉన్నారు. పేదవారి నివాస ప్రాంతాలను సందర్శిస్తూ, అన్యాయంపై గళమెత్తుతూ, క్రైస్తవ సువార్తను కార్యరూపంలో చూపిస్తూ జీవించారు. రెండు వేల పదమూడులో ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసిన ఘట్టం చోటు చేసుకుంది. జార్జ్ బెర్గోలియో పోప్గా ఎన్నుకోబడ్డారు. మొదటి జేసు సభ పోప్, అమెరికా ఖండం నుండి వచ్చిన తొలి పోప్ మరియు పేదల పునీతుడు సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిస్సి గౌరవార్థంగా ఫ్రాన్సిస్ అనే పేరును ఎంచుకున్న మొదటి వ్యక్తి. పోప్గా ఆయన సంప్రదాయాలకు భిన్నంగా ప్రవర్తించారు. ఖైదీల పాదాలు కడిగి, దివ్యాంగులను ఆలింగనం చేసి, గాయపడిన, బాధపడిన, మురికిగా మారిన వారికి సాయం చేయమని చర్చిని కోరారు. ఆయన కాలుష్యం, పేదరికం, శాంతి వంటి అంశాలపై ధైర్యంగా మాట్లాడారు. ప్రపంచానికి, చర్చికి కూడా సవాలు విసిరారు. మనం ప్రకృతిని, ఒకరినొకరం మరింత ప్రేమతో చూడాలని పిలుపునిచ్చారు. విశ్వాసం ఒక సిద్ధాంతం మాత్రమే కాదు, అది ప్రేమ, కారుణ్యం చేర్చుకునే దారి అని ఈ విభజనల యుగంలో పోప్ ఫ్రాన్సిస్ మనకు గుర్తు చేస్తున్నారు. మీరు కేథలిక్ అయినా కాకపోయినా ఆయన సందేశం స్పష్టం: మనమందరం సోదరు మరియు సోదరీమణులం. పోప్ ఫ్రాన్సిస్ ఒక వినయపూరిత, సేవాగుణం కలిగిన నాయకుడు. సంక్లిష్టమైన ప్రపంచంలో ఆశతో నడుస్తూ, ప్రేమతో నాయకత్వం వహిస్తున్నాడు.